ఇది వచ్చేసి అన్నగారి అండి. మనకు ఈయన రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు. ఇరవై నాలుగు అలా ఉంటుంది ఎత్తు. అది వచ్చేసి పన్నెండు పదమూడు నెలల వయసు, పద్నాలుగు నెలల లోపల వయసు ఉంటుంది. ఒక మూడున్నర ఉంటుంది అన్న బరువు, నాలుగు ఉంటుందా? నాలుగు కేజీల దాకా ఉంది. ఇరవై నాలుగు ఎత్తు నిక్రంగా ఉంటుంది పుంజు వచ్చేసి. ఇది ఎంత చెప్పినారనా?
ఎనిమిది వేలనా?
ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారండి. ఎయిట్ థౌజండ్ కా ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈయనవి ఒక ఐదు పుంజులు ఉన్నాయి, అవి చూపించిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను నేను. ఐదు పుంజులు ఉన్నాయి. అది ఇది పర్లానా? పర్లా నెమిలి, కాకి నెమిలి కిందకు వస్తుంది. ఇది కూడా ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంది. ఇది చూ ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంది. ఒక మూడున్నర కేజీల దాకా బరువు ఉంటుంది. వయసు వచ్చేటప్పటికి ఒక పదమూడు పద్నాలుగు నెలల వయసు ఉంటుంది. ఇది ఎలా చెప్పినారనా?
ఆరు వేలు. ఆరు వేలు.
ఆరు వేలు, సిక్స్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్. ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇంకొక మూడు ఉన్నాయి అన్నగారివి, అవి కూడా చూసుకుని వద్దాం. సిక్స్ థౌజండ్ కా దామ్ హై వయసు. సో ఇది కూడా డేగా అండి. ఇది కూడా ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంటుంది. అదే మూడున్నర నాలుగు కేజీల బరువు అనేది ఉంటుంది.
నాలుగు కేజీల పైన ఉంటుందన్నా.
నాలుగు కేజీల పైన బరువు ఉంది అంటున్నారు. సో వయసు ఎంత ఉండొచ్చునా ఇది?
పదకొండు నెలలునా?
పదకొండు నెలల వయసు, పట్టా లెక్కకు వస్తుంది మనకి. ఇది ధర వచ్చేటప్పటికి పదమూడు వేలు అనేది బేరం చెప్పినారండి.
పదమూడు వేలు.
డేగాలోకి వస్తుంది. పుంజు చాలా యాక్టివ్గా ఉంది, చాలా బాగా కనిపిస్తూ ఉంది.
మంచి ఫైటర్.
సో పదమూడు వేలు అనేది దీన్ని బేరం చెప్పినారు. బాగా ఎగురుతుంది అనేసి అంటా ఉన్నారు. ఆ డేగా ఒకటి ఉంది కింద, దాన్ని కూడా చూసుకుని వద్దాం ఒకసారి. మిగతా వీడియో మన Alikhan Aseel farm వస్తుంది, దాంట్లో చెక్ చేయండి ఒకసారి. సో డేగా పెట్టమారు, ఇది కూడా ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంది, ఇరవై నాలుగు పైనే ఉంటుంది. ఇది డేగా పెట్టమారు, వయసు వచ్చేసి ఒక పదమూడు నెలలు అటు ఉంటుంది. మంచి సైజులో ఉంది, నాలుగు కేజీల పైనే బరువు ఉండొచ్చు. ఏడు వేల ఐదు వందలనా?
ఏడు వేలు ఐదు.
So seven thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు. బాగుంది పుంజు, మంచి హైట్ ఉంది, మంచి రంగు ఉంది, డేగాలోకి వస్తుంది. ఇరవై నాలుగు పైనే ఎత్తు ఉంటుంది, కింద అయితే ఉండదు అనమాట. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, పుంజు చాలా బాగా కనిపిస్తూ ఉంది. తంబేల కోసం రా, ఒక ఫోటో తీసుకో. ఓకే. సో దీనికి మిగతా వీడియో వచ్చేసి మన Alikhan Aseel farm ఉంటుందండి, దాంట్లో చూడండి మీరు. రెండు ఛానల్స్ ఇంకా కంటిన్యూగా అవుతూ ఉంటాయి. సో ఇక ఫైనల్గా వచ్చేటప్పటికి ఇది ఒకటి ఉంది ఇక్కడ. సో ఇది ఏజ్ ఉండొచ్చు, ఒకటిన్నర సంవత్సరం అట్లా ఉండొచ్చు. రంగు ఏమొస్తుంది అన్న ఇది?
ఎర్ర మైలనా?
ఎర్ర మైల. సరిగ్గా నిలబడమ్మా. సో ఎర్ర మైల పుంజు చాలా బాగుంది, మంచి ఎత్తు ఉంది, ఇరవై నాలుగు పైనే ఎత్తు ఉంటుంది. ఒక నాలుగు కేజీల దాకా బరువు అనేది ఉంది. ఇప్పుడు చూడండి పుంజు మీరు ఎలా ఉందో. ఇది ఇది ఎంత చెప్పినారనా?
ఏడు వేల ఐదు వందలేనా?
ఏడు వేల ఐదు వందలు. సో పుంజు మాత్రం చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. గూబలా ఏంది అది గడ్డ?
గోబలేనా?
గూబల్ది. సో మైలా వస్తుందా?
ఆ మైలా వస్తుంది.
మైలా కిందకు వస్తుంది. రంగు చాలా బాగా కనిపిస్తూ ఉంది ఇది. సో కొద్ది ఎండలో చూద్దాం ఎలా కనిపిస్తుందో. సో ఇప్పుడు చూడొచ్చు రంగు, మీకు రంగు చాలా బాగా కనిపిస్తుంది, మైలా కిందకు వస్తుంది. సో ఆయన దగ్గర ప్రతి వారం పుంజులు అనేటివి వస్తూ ఉంటాయి. ఆయన నెంబర్ నేను చెప్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు ఒకసారి. సో నెంబర్ చెప్పనా?
Nine zero three double zero four two double zero four.
Nine zero three double zero four two double zero four. Transport అయితే పంపిస్తారు, ట్రాన్స్పోర్ట్ ఉంది, మీకు కాల్ చేయవచ్చు. గూడూరు నుంచి ఉన్నారు. అవి ఎవరునా?
అయ్యి వాళ్ళనా?
పవన్వా? సో పుంజులు చూద్దాం, అన్న ఇక్కడ లేడు, పుంజులు చూసుకుంటా వెళ్ళిపోదాం. ఈ రెండు మీవా? సో ఇది అన్న డేగా, ఇది కాకి కూడా తూర్పు క్రాస్ అండి. కాకి డేగానా కాకి? ఇది కోడి కాకి, కోడి కాకి తూర్పు క్రాస్లోకి వస్తుంది.
కోడి కాకన్నా.
ఇరవై నాలుగున్నర ఎత్తు, ఇరవై నాలుగు ఎత్తు, ఏజ్
ఇరవై నాలుగు ఏజ్ వచ్చి ఒక ఒకటిన్నర సంవత్సరం లోపు ఉంటుంది.
ఒకటిన్నర సంవత్సరం దాకా ఖచ్చితంగా ఉంటుంది. కోడి డేగాలోకి వస్తుంది. ఇరవై నాలుగు ఎత్తు ఉంది, నాలుగు కేజీల దాకా బరువు అనేది ఉంది. ఎలా చెప్పినారనా?
పదమూడు వేలు అన్న.
పదమూడు వేలు అనేది బేరం చెప్పినారండి. బేరం చేసే అవకాశం ఉంటుంది. తూర్పు క్రాస్, తూర్పు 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 కోడి డేగ పదమూడు వేలు.
తూర్పుదే అన్న, తూర్పు జాతి కోడి కాకి, కోడి కాకి.
వీళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తాను. కోడి కాకి ఇది వచ్చేసి డేగలోకి వస్తుందండి. తూర్పు క్రాస్ అనేసి చెప్పినారు. ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంటుంది. ఓయ్ ఆగు, ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంటుంది, డేగలోకి వస్తుంది. వయసు ఇది సంవత్సరం పదమూడు నెలలు అట్లా ఉంటుంది. ఇది మంచి హైట్లో ఉంది, ఇరవై నాలుగు దాకా ఉంటుంది. ఇది ఎలా చెప్పినారనా?
ఏడున్నర చెప్పండి.
ఏడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. రెండు ఒకటే కదా కాంటాక్ట్ నెంబరు.
రెండు
ఏడున్నర వెయ్యి దాకా చెప్పినారు. సో నెంబర్ చెప్తాను, అది కూడా అది కూడా బాగుంది కదా. సో నెంబర్ చెప్పండి.
nine triple zero four three seven three nine three.
Nine triple zero four three seven three nine three. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. నిన్న ఈటీవీలో చూశాను న్యూస్ చూసేటప్పుడు, కేజీన్నర కోడి కోటిన్నర గెలిచిందనేసి చాలా బాగా చెప్పారు వాళ్ళు. అలాగా ఈ పుంజు ఆ పుంజు లేదు, గెలిచేది ఎక్కడైనా గెలిచేస్తుంది, పోయేది దానికి టైం అయిపోయిందంటే ఇంకా బిర్యానీకి కోడి కూరకి అయిపోవాల్సిందే అది. సో పుంజులు అయితే చాలా బాగున్నాయి. మిగతా ఇది వెనకాల ఒక రెండు ఉన్నాయి, ఒకటి ఉంది, అది చూపించుకుని వచ్చేసి ముందుకు వెళ్తాను. అక్కడ ఇంకా చాలా బాగున్నాయి పుంజులు. సో అలీఖాన్ ఆసిల్ ఫారంలో వస్తుంది ఇంకా వీడియో కంటిన్యూగా ఇది. సో ఈ పుంజు కూడా మైలలోకి వస్తుంది, ఇది బూడిద మైలలోకి వస్తుంది. పుంజు చాలా బాగుంది. దీనికి సంబంధించిన వాళ్ళు మాత్రం ఇక్కడ ఎవరు లేరు. సో అటు పక్కకు వెళదాం, పుంజులు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక అబ్రాస్ ఉండింది, చాలా బాగుండింది పుంజు. అది ఎటు వచ్చేసిందో చూద్దాం. దానికి బదులుగా ఇక్కడికి వద్దాం మనం. కొద్దిగా ఇటు పక్క పుంజులు ఉన్నాయి. సో ఇవన్నీ ఒకరివే అనుకుంటాను. బ్రదర్ ఎవరో కనుక్కుందాం ఒకసారి. మన ఎవరో చంద్రశేఖర్ ఇవి. సో అన్ని భీమవరం ఉంటాయి. బిజీగా ఉన్నట్టున్నాడు. బిజీయా? ఓకే ఓకే, చూసుకో చూసుకో. సో అబ్రాస్ ఒకటి ఉంది ఇక్కడ, చూడండి ఎట్టుందో పుంజు వచ్చేసి. మన పాత ఛానల్ అలీఖాన్ ఆసిల్ ఫామ్లో దీని వీడియోలన్నీ వచ్చేస్తుంటాయి.
ఇది ఫోటో తీయన్నా.
తీసేసుకుంటాన్నా. పుంజు చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి ఉంది. అలాగే ఇది పెరు క్రాస్లోకి వస్తుంది ఇది.
పన్నెండు వేలు
చూపిస్తాం చూపిస్తాం, మళ్ళీ ఆయన వచ్చాక మాట్లాడదాం. ఇది జస్ట్ ఊరికని చూపించుకుంటా పోతున్నాను. ఇది పెరు క్రాస్లోకి వస్తుంది. అలాగే నల్లగట్టు అబ్రాస్ ఒకటి కనిపిస్తుంది అక్కడ. ఇవన్నీ ఆయన వచ్చాక మాట్లాడదాం. సో ఇది ఒకటి ఉంది నల్లగట్టు అబ్రాస్. సో ఇది కూడా చాలా బాగుంది పుంజు వచ్చేసి. అన్న ఫ్రీ అయిపోయాడు అనుకుంటాను, అయిపోయినాడా? సో అన్నీ ఒక్కొక్కటి చూపించుకుని వద్దాం. ఇక్కడ ఒక పుంజు ఉంది. సో ఎవరు ఇందాక వీడియోలో కనిపించాలని మీరేనా? ఇటు వచ్చి నాకు కనిపిస్తుంది. అందరినీ తీసుకుందాం, ఏముంది, అంతే కదన్నా.
అందరం తీసుకో.
ఎలా ఉందా market ఈరోజు? పుంజులు బాగా కనిపిస్తున్నట్టున్నాయి, బాగా కనిపిస్తా ఉన్నాయి. రేట్లు ఉంటాయి, పుంజుని బట్టి రేటు ఉంటుంది. సరే చూద్దాం ఒకసారి. ఓకే అన్న. So brother Chandrasekhar Mahit Mahit brother పేరు వచ్చేసి నెల్లూరు నుంచి ఉంటారు.
Mahit.
మనకు రెండు సంతల్లో కనిపిస్తూ ఉంటారు. ఇలాగే భీమవరం పుంజులు ఎక్కువ ఉంటాయి బ్రదర్ దగ్గర. నెంబర్ చివరిలో ఇస్తాను నేను. కోట్ డ్యాగ్ అనేది కోట్ డ్యాగ్లో వస్తుంది.
అవునన్నా.
ఎంత డీటెయిల్స్ అన్న?
ఇరవై అన్న ఎత్తు ఇరవై రెండు ఉంటుంది, బరువు మూడు కేజీల పైన ఉంటుంది, సంవత్సరం లోపు వయసు.
ఇరవై రెండు ఎత్తు, మూడు కేజీల పైన బరువు, సంవత్సరం లోపల వయస్సు.
అవునన్నా.
ఎలా చెప్పినారనా?
ఐదున్నర వేలు.
ఐదున్నర వెయ్యి అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ట్రాన్స్పోర్ట్ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఆ పుంజులు ఉంది. అబ్రాస్ కాడికి వెళ్దాం మనం వచ్చేసి. ఇది ఏం అబ్రాస్ కిందకు వస్తుందా? ఇది పాల అబ్రాస్.
బ్రాస్ అన్న, పాల బ్రాస్ వస్తుంది.
ఏజ్ అన్న?
వన్ ఇయర్ అన్న.
One year age. Details చెప్పండి.
హైట్ వచ్చి ట్వంటీ ఫైవ్,
ఇరవై ఐదు దాకా ఎత్తు అనేది ఉంది. ఇది బరువు అన్న నాలుగున్నర కేజీల పైన బరువు అనేది ఉంది.
నాలుగున్నర కేజీ పైన ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారన్నా?
ధర వచ్చి పద్దెనిమిది వేలు చెప్పాము.
పద్దెనిమిది వేలు అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, బేరం చేయవచ్చు. పద్దెనిమిది వేలు అనేది దీని ధర చెప్తున్నారండి. సో వేరే యాంగిల్ నుంచి చూడొచ్చు మీరు, అటు పక్క నుంచి చూసారు ఇప్పటిదాకా, వేరే యాంగిల్ నుంచి చూడొచ్చు. పాల అబ్రాస్ పద్దెనిమిది వేలు అనేది దీని ధర చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఒక ఇది పెరువిన్ పెరు క్రాస్ అనేది ఒకటి ఉంది ఇక్కడ.
పెరుగు క్రాస్
సో డేగనా?
పచ్చకాకిడ అన్న
పచ్చకాకి డేగ పెరు క్రాస్ ఒక ఇరవై మూడు ఉంటుందనా?
ఇరవై రెండు అన్న.
ఇరవై రెండు ఎత్తు, వయసు మూడు కేజీల బరువు, ఒకటిన్నర సంవత్సరం వయసు అనేది ఉంది.
బరువు వచ్చి మూడు కేజీల పైన ఉంటుంది, ఒకటిన్నర సంవత్సరం పైన ఉంటుందన్న. టూ టైమ్స్ విన్నర్ అన్న.
రెండు సార్లు గెలిచింది ఇది. సో దీని ధర ఎలా చెప్పినారనా?
పన్నెండు వేలు.
ట్వెల్వ్ థౌజండ్గా దీని ధర అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ నేను చివరిలో ఇస్తాను మీకు. సో పచ్చకాకి పండు డేగ పుంజు వచ్చేటప్పటికి ఎత్తు ఇరవై రెండు ఉందనా?
ఇరవై మూడు వస్తుంది అన్న.
ఇరవై మూడు ఎత్తు వస్తుంది. వయసు సంవత్సరం లోపల వయసు, మూడున్నర కేజీల దాకా బరువు అనేది ఉంది.
వయసు ఒక సంవత్సరం లోపు ఉంటుంది అన్న. మూడున్నర కేజీ దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఏం చెప్పినారనా?
ఐదున్నర వేలు.
ఐదున్నర వెయ్యి చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. సో ఇక్కడ మీరు చూడాల్సింది అబ్రాస్ ఒకటి ఉంది, అలాగే ఇంకొక డేగా ఉంది. సో ఫస్ట్ అబ్రాస్ని చూసుకుందాం. లైటింగ్ ఎట్లా వస్తుందో. పుంజు మాత్రం ఇది చాలా అంటే చాలా గంభీరంగా ఉంది. తూర్పు జాతిదనా?
అవునన్న, భీమవరం ఉంది, కొప్పురే అన్న.
సో కొప్పు రేజ ఎక్సలెంట్గా ఉంది పుంజు చూడడానికి మాత్రం అయితే. వయసు ఒక పద్నాలుగు నెలలు అటు ఉండవచ్చు.
వన్ ఇయర్ అన్న.
పన్నెండేనా?
పన్నెండు నెలలు.
పన్నెండు నెలల వయసు ఉంది. రంగు మీకు లైటింగ్ వల్ల కనబడటం అన్న కొద్దిగా అటుగాని ఇటుగాని రా అన్న. సో ఇప్పుడు చూడండి మీరు ఎండకి ఎలా కనిపిస్తుందో. ఇది రంగు ఎక్సలెంట్గా ఉంది. రేజా తూర్పు జాతికి సంబంధించింది. పన్నెండు నెలల వయసు. బరువు ఎంత ఉండొచ్చు ఇది?
ఇది నాలుగున్నర దాకా ఉంది.
నాలుగున్నర కేజీల దాకా బరువు అనేది ఉంది. ఇరవై నాలుగు ఉంటుందా? ఇరవై ఐదు ఇరవై నాలుగు ఎత్తు.
ఇరవై నాలుగు అన్న.
ఎలా చెప్పినారనా?
ఇరవై మూడు వేలు
ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పినారండి. బేరం చేసే అవకాశాలు ఉంటాయి. బ్రదర్ దగ్గర భీమవరం పుంజులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు. గూడూరు సంతలో ఉంటారు, నెల్లూరు సంతలో ఉంటారు. ఆయన ఇంటి దగ్గర ఎప్పుడు పుంజులు ఉంటాయి. కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్తాను. ఇంకొక పుంజు ఉంది, ఆ పుంజుని కూడా చూపించేసి నెంబర్ చెప్తాను. ఇది ఏందన్నా? అది కాకి డేగ, పచ్చకాకి కిందకు వస్తుంది.
కాకిడాగ అన్న, పచ్చికాకిలో ఉంటుంది.
ఇది వయసు ఎక్కువ ఉన్నట్టుంది, ఒకటిన్నర సంవత్సరం దాకా వయసు అనేది ఉంది.
అవునన్న, సంవత్సరం పైన ఉంటుంది.
ఇరవై నాలుగు ఉందా బరువు అన్న?
ఉంటుందన్న. మూడున్నర కేజీ పైన.
మూడున్నర కేజీల పైన బరువు అనేది ఉంది. ఇది ఎలా చెప్పినారు నా? ఇది ఏడా ఏడు వేలు అనేది బేరం చెప్పినారు.
ఏడు వేలు. అవునన్న.
సో ఇవి బ్రదర్ పుంజులు వచ్చేటప్పటికి నెంబర్ చెప్తాను, నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. కొద్ది కాల్ తీనా. సో చూద్దాం ఒకసారి, నేను నెంబర్ పెడతాను, నెంబర్ కాల్ చేయవచ్చు మీరు. సో ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. సో పాల అబ్రాస్ అవన్నీ చూసారు కదా. నెంబర్ చెప్పండి అన్న.
Eight nine one nine three six three zero eight five.
Eight nine one nine three six three zero eight five. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అందుబాటులో ఉంది. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో పుంజు బాగుందండి, మైలాలోకి వస్తుంది అనుకుంటున్నాను, మైలాకే వస్తుంది అనుకుంటున్నా. రంగు ప్రకారంగా బాగుంది. వయసు కూడా మీదేనా? సంవత్సరం లోపలే ఉంటుంది వయసు. పుంజు అయితే చాలా బాగుంది. ఐదు వేలు అనేది చెప్తున్నారు అనేసి చెప్పారు. మైలాలోకి వస్తుంది. మీదేనా ఇదా? సో ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. రంగు ప్రకారంగా చాలా బాగుంది పుంజు వచ్చేసి. బ్రీడింగ్కి వాటికి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది, అందంగా కనిపిస్తుంది ఇది. ఇక్కడ పొడకోడి ఉండింది, అలాగే ఒక అబ్రాస్ ఉండింది. ఆ రెండు పుంజులు నాకు చాలా బాగా నచ్చాయి. ఆ రెండు కనబడటం లేదు. ఈ నెమిలిని చూద్దాం, చూసి మళ్ళీ వెనక్కి వెళ్దాం ఒకసారి.
అలికనా ఏమన్నా
అన్నా ఏముందన్నా తిరుగుతా ఉన్నాం. ఇది కూడా పద్నాలుగు నెలలు పదిహేను నెలలు వయసు ఉంటుంది. ఎర్ర నెమిలి కిందకు వస్తుంది ఇది. ఒక మూడున్నర నాలుగు కేజీల బరువు ఉంటుంది. కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
పొట్టేళ్ళ కాడ గొర్రెల కాడ లేకుండా నువ్వు ఏడు దగ్గర
గొర్రెలు లేవు కదా నా అక్కడ వీడియో తీయడానికి, గొర్రెలు ఏం లేవు ఇక్కడ. ఒక సంతోషం అన్న, గొర్రెలు ఎట్టా లేదు సంతలో అయినా ఇక్కడైనా వీడియో తీసుకునేసి వెళ్ళిపోదాం.
చూస్తానే ఉన్నావు నీ వీడియోలన్నీ.
సో కలు సరే, ఆ రెండు పుంజులు కూడా కనబడలేదండి. ఒకటి అబ్రాస్ ఉండింది, ఒకటి పొడకోడి ఉండింది. ఆ రెండు కూడా చాలా బాగున్నాయి కోళ్ళు. కానీ ఆ రెండు కూడా అయిపోయినాయంట, అమ్ముడుపోయినాయంట. రెండు పుంజులు కూడా చాలా బాగున్నాయి అవి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. రేపు నెల్లూరు సంత ఉంది, అలాగే వీలైతే పీలేరు సంతకు వెళ్ళాలనేసి అనుకుంటున్నాం. రేపు పీలేరు వెళ్ళడానికి ట్రై చేద్దాం.